Power star Pawan Kalyan fans ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న సినిమా హరిహర వీరమల్లు ఎట్టకేలకు గ్రాండ్గా రిలీజ్ అయింది. అయితే ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రంపై మిక్స్డ్ టాక్ వినిపిస్తుంది. ప్రపంచ వ్యాప్తంగా ప్రీమియర్ షోలు కలిపి ఈ సినిమా 70 కోట్ల గ్రాస్, 32.5 కోట్ల నెట్ కలెక్షన్లు రాబట్టింది. హైదరాబాద్, విజయవాడ వంటి సెంటర్లలో టికెట్లకు భారీ డిమాండ్ ఉండగా ఫస్ట్ డే ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలు కలిపి 12.7 కోట్ల నెట్ వసూళ్లు నమోదయ్యాయి. పవన్ కెరీర్లో ఇంత భారీ ఓపెనింగ్స్ ఇప్పటి వరకు రావడం ఇదే మొదటిసారి. కానీ క్రిష్ జాగర్లమూడి మొదట ఈ సినిమాను తెరకెక్కించిన తర్వాత జ్యోతి కృష్ణ దర్శకత్వ బాధ్యతలు చేపట్టడం సినిమా అవుట్పుట్ పై ప్రభావం చూపిందని అంటున్నారు. జ్యోతి కృష్ణకు పెద్దగా అనుభవం లేకపోవడం, స్టార్ హీరోను హ్యాండిల్ చేయలేకపోవడం వంటి విమర్శలు వస్తున్నాయి. వీరమల్లుగా పవన్ కళ్యాణ్ ఎంట్రీ, యాక్షన్ సీక్వెన్స్లు, కొల్లగొట్టినాదిరో పాట, port fight scene, Charminar fire ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. కానీ సెకండ్ హాఫ్ లో స్టోరీ కొంచెం సాగదీతగా అనిపించడం, విఎఫ్ఎక్స్ బలహీనంగా ఉండడం, పవన్ లుక్స్ కొన్ని చోట్ల సింక్ కాకపోవడం వంటి అంశాలు విమర్శలకు కారణమయ్యాయి. సోషల్ మీడియాలో విఎఫ్ఎక్స్ పై ఫ్యాన్స్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల కాలంలో విడుదలైన ఏ సినిమాలోనూ ఇంత దారుణమైన విఎఫ్ఎక్స్ సన్నివేశాలు లేవని విమర్శకులు అంటున్నారు. పవన్ కళ్యాణ్ గుర్రపు స్వారీ చేసే ఒకే సన్నివేశాన్ని పదే పదే రిపీట్ చేయడం విమర్శలకు తావిచ్చినట్లయింది. నేటిజన్స్ రియాక్షన్ పై వెంటనే స్పందించిన మూవీ టీం సెకండ్ హాఫ్ లోని హార్స్ రైడింగ్ సీన్, తోడేలు సీన్, కోహినూర్ వజ్రం జర్నీ సీన్స్ వంటి విఎఫ్ఎక్స్ లోపాలు ఉన్న సన్నివేశాలను తొలగించింది. ముందు 2 గంటల 42 నిమిషాల నిడివి ఉన్న సినిమా ఇప్పుడు 2 గంటల 22 నిమిషాలకి కుదిరింది. సీన్ల మధ్య లింక్ కట్ కాకుండా జాగ్రత్తగా ఎడిటింగ్ చేసినట్లు నిర్మాతలు తెలిపారు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.